Praise the Lord. Good morning. సజీవుడైన దేవుని ఘనమైన శ్రేష్టమైన నామానికి ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. దేవుని తన మహాకృపను బట్టి, తన అద్వితీయ నామమును బట్టి, ఘనమైన నామాన్ని బట్టి, కృప కలిగిన నామాన్ని బట్టి దేవుడు ఏదో ఒక రీతిగా ప్రతిదినము మనతో తన వాక్కును పంపి తాను మనల్ని ధైర్యపరుస్తూ ఆదరిస్తూ నడిపిస్తున్నాడు కనుక ఆ దేవుణ్ణి ఎంతగా స్తుతించినా మన జీవితాల్లో తక్కువే. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు కనుక ఆ దేవాది దేవుని నీ ఆత్మీయ జీవితంలో నీవు మరింతగా ఆయనకు సమీపంగా జీవించి ఆయనతో పెనవేసుకొని ఆయనతో ఒక స్నేహితు వలె నడుస్తూ, ఒక తల్లి కుమారుడు ఏ విధంగా ప్రేమ కలిగి ముందుకు సాగుతారో అట్టి విధంగా నీవు కూడా తనతో నీవు సమయాన్ని గడపాలని, తనతో నువ్వు ముందుకు సాగాలి అని ఆశపడుతున్న దేవుని కనుక నీవు సమయాన్ని ఇచ్చి నీ జీవితంలో ఆయనతో పాటు ముందుకు సాగినట్లయితే నీ జీవితం ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఆయన మరింతగా నిన్ను నడిపిస్తూ పోషిస్తూ నిలబెడతాడు. కనుక ఏ విషయంలో నువ్వు నిర్లక్ష్యం కాకుండా దేవుని సన్నిధిని ఆసక్తితో విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ నీవు కనుక ముందుకు సాగినట్లయితే నీ జీవితాన్ని ఆయన మరింతగా ఆశీర్వదిస్తాడు, మరింతగా దీవిస్తాడు. అంతేకాకుండా నీవు దేని మీద అయితే ఆశ కలిగి ఉన్నావో, దేని మీదనైతే నీకు నీ జీవితంలో కావాలని నువ్వు ఆశపడుతున్నావో దాన్ని ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడమే కాదు, నిన్ను నడిపిస్తాడు. అటు దేవుని కృప మనకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక శ్రేష్టమైన వాక్కును, పరలోకం నుండి దేవుని వాక్కు, గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్ అన్న అంశం ద్వారా దేవుడు మీ యొద్దకు నడిపించాడు కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. Please open your Bibles, book of Isaiah chapter 48 verse 21. Today's the main text from the Holy Bible. పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 21వ వచనము ఈ దిన ధ్యానాంశంగా చూసుకుందాం. ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ దేవాది దేవుడు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా అక్కడున్న ప్రజలను ఉద్దేశించి, అనగా ఇశ్రాయేలు ప్రజలని ఉద్దేశించి కొన్ని ప్రవచనాలను ఎత్తి యెహోవా దేవుడు అనగా దేవాది దేవుడు ఏదైతే తనకు చెప్పమని చెప్పాడో, ఏదైతే ప్రవచించమని చెప్పి తనకు కొన్ని వాగ్దానాలతో కూడిన వాక్కును ఆయన రిలీజ్ చేస్తున్నట్టుగా చూస్తున్నాము. ఏమని ప్రవచిస్తున్నాడు, ఏమని తన ప్రజల గురించి దేవుడు వాక్కును ప్రకటిస్తున్నాడు అంటే, అక్కడ దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యంలో స్పష్టంగా కనుక మన జీవితాలకు అన్వయించుకొని మనం కనుక ముందుకు సాగినట్లయితే, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబుక చేశాను. చూడండి, వారాట ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించాడట.
ఎందుకంటే వారి జీవితాల్లో దేవుడు కొన్ని విషయాలను వారికి ప్రత్యక్షంగా నేర్పిస్తున్నాడు. వారికి ఒక ప్రాక్టికల్గా కల్లారా వారు అనుభవిస్తూ, వారు కల్లారా చూస్తూ వారిని ఆయన ఎడారి స్థలముల గుండా వారిని నడిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. అంతేకాకుండా వారు కొన్ని ఆత్మీయ జీవితాల్లో ఎదుర్కొనబోయే వాటికి సాదృశ్యంగా ఆయన వారికి ప్రాక్టికల్గా కొన్ని విషయాలు చూపిస్తూ దాని నుంచి వారికి అనేక విషయాలను నేర్పించి నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే అక్కడ చెప్పబడుతుంది, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించాడు, అయినప్పటికీ వారు దప్పిగొనలేదు అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా బోధిస్తుంది, ప్రకటిస్తుంది. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక ఎడారి స్థలాల లాంటి మధ్య నువ్వు నడుస్తున్నావేమో, ఎడారి స్థలాల లాంటి కష్ట క్లిష్ట పరిస్థితుల గుండా నువ్వు నడుస్తున్నావా? అయితే నువ్వు ధన్యుడవు. ఎందుకంటే దేవుడు దానిలో నుంచి ఒక అద్భుతమైన అనుభవాన్ని, అద్భుతమైన ఒక నీకు నేర్పిస్తున్నాడు అని నువ్వు గ్రహించాలి. ఎందుకంటే చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు 40 సంవత్సరాలు కనాను ప్రాంతానికి వారిని నడిపించే సందర్భంలో వారికి ప్రాక్టికల్గా ఎన్నో విషయాలు వారు ప్రత్యక్షంగా చూసినట్టుగా మనం చూస్తున్నాం. వారి జీవితాల్లో ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినట్టుగా చూస్తాము. ఆకాశం నుండి మన్నాను వారికి కురిపించినట్టుగా చూస్తున్నాము. ఆయన బండ నుండి నీటిని వారికి ఇచ్చి వారిని త్రాగించే విధంగా వారిని తృప్తిపరిచినట్టుగా చూస్తున్నాం. అంతేకాకుండా వారికి పూరేడులను పంపించినట్టుగా చూస్తాము. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే అది ఐగుప్తు కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చారో అక్కడ 10 అద్భుతమైన సైన్స్ అండ్ వండర్స్ చేస్తూ దేవుడు సూచక మహత్కార్యాలను చేస్తూ వారికి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తూ దేవుడు వారిని దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రత్యక్షంగా వారికి చూపిస్తూ వారిని ఒక అనుభూతిలోకి, ఒక అనుభవాన్ని వారికి దేవుడు చూపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ నీ జీవితంలో ఒకవేళ నువ్వు ఎడారి లాంటి పరిస్థితుల గుండా, ఎడారి లాంటి భయంకరమైన పరిస్థితులను నువ్వు ఒకవేళ చూస్తున్నావేమో, అది ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆత్మీయత విషయంలో కావచ్చు, ఆర్థిక సమస్యల విషయంలో కావచ్చు, నువ్వు అనుకుంటుంది ఏది నువ్వు జరగట్లేదని నీ జీవితంలో నువ్వు ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే విను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎడారి స్థలంలో వారిని నడిపించాడట, కానీ వారు దప్పికొనలేదట. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నా జీవితంలో ఇక ఎడారి లాంటి పరిస్థితులు నన్ను ఆవరించేశాయి, అవి నన్ను చుట్టుముట్టేశాయి, ఇక నేను దీనిలో నుంచి బయట పడలేను, ఇక నేను దీని నుంచి నేను ముందుకు సాగలేను అని నిస్సహాయ స్థితిలో ఉండి మాటలు వింటే అధైర్యము చేత, అవిశ్వాసము చేత ఉండి నీవు అనుకున్న దాన్ని పొందుకోలేను నీరుగారిన స్థితిలో ఈ మాటలు వింటున్నట్లయితే విను ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఎడారి స్థలముల గుండా ఆయన ఎందుకు నడిపిస్తున్నాడంటే, ఆ ఎడారిలో సైతము నేను నీటిని ప్రవాహ జలములుగా ఉబుక చేస్తానని చెప్పి దేవుడు నీకు చూపించడానికే. కనుక ఏ విషయంలో కృంగిపోవద్దు. నా జీవితంలో ఎడారిగా నా జీవితం మారిపోయింది, అది ఆర్థికంగా చితికిపోయాను, ఆరోగ్య విషయంలో కుదేలైపోయాను, ఆత్మీయత స్థితిలో దిగజారిపోయాను, అనుకున్న దాన్ని నేను పొందుకోలేకుండా ఈ యొక్క జీవితంలో ఆగిపోయాను, ఇక నా జీవితము అంతమే, ఇక నేను ఎందుకు బ్రతికి, ఇక నా జీవితంలో నేను ఏది సాధించలేక సంపాదించలేక ఆగిపోయాను అనుకున్నట్లయితే విను, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు కనుక ఆ రోజు దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు అని మరొకసారి వారి జీవితంలో అనుకుంటే వారు వాగ్దాన భూమికి వెళ్ళలేకపోయేవారు. పాలు తేనెలు ప్రవహించుకునే భూభాగాన్ని, వాగ్దాన భూమిని వారు స్వతంత్రించుకోకపోయేవారు. కానీ ఎప్పుడైతే వారు కొన్ని తప్పిదాలు చేశారో, తాము చేసిన తప్పులు వారు గ్రహించి మరలా ఒప్పుకొని సజీవుడైన దేవుని మీద ఆధారపడ్డారు. ఆ వాగ్దానం చేసిన దేవుని వారు గట్టిగా పట్టుకున్నారు కాబట్టి వాగ్దాన భూమి అయిన కానానును వారు స్వతంత్రించుకున్నారు. అంతేకాకుండా దేవుడు వారికి ఎటువంటి విధంగా నడిపించాడంటే, వారి కోసము ఆయన రాతి బండలో నుంచి ఆయన వారి కొరకు నీళ్లు ఉబుక చేశాడట. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరాయట. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు రాకుండా బండల్లాంటి పరిస్థితులు, కొండల్లాంటి అడ్డుబండలు నీకు ముందుగా ఉండి నిన్ను ముందుకు నడిపించకుండా ఆగిపోయే విధంగా చేశాయా? అయితే ప్రియ దేవుని బిడ్డ జాగ్రత్తగాను, ఎక్కడైతే ఆ యొక్క నీరు లేదు అని ప్రజలు అల్లాడుతున్నారో అక్కడ దేవుడు ఒక రాతి బండను నిర్ణయించుకుని ఆ రాతిని కొట్టినప్పుడు అందులో ఉబ్బుకుచున్న నీరు వచ్చి ప్రవాహ జలముల దేవుడు వారు రప్పించి వారు త్రాగి తృప్తి చెందినట్టుగా మనం చూస్తున్నాం. అయితే వినండి, అక్కడ రాతిని కనుక నువ్వు జాగ్రత్తగా నీ ఆత్మీయ జీవితానికి అన్వయించుకుంటే ఆ రాతి బండ ఆయన క్రీస్తుగా కనబడుతున్నాడు. ఎందుకంటే క్రీస్తు నీ కోసం ఆల్రెడీ 2000 సంవత్సరాల క్రితము ఆయన సమస్తాన్ని భరించాడు, ఆయన సమస్తాన్ని సహించాడు. కారణం ఏంటంటే నీవు భరించాల్సిన సమస్యను, నీవు పొందుకోవాల్సిన శిక్షను, నీవు అనుభవించాల్సిన ఆ భయంకరమైన కష్ట క్లిష్ట నరక ఊబిలో నుంచి ఆయన నిన్ను తప్పించడానికి ఆయన తన మీద తన భారాన్ని మోసుకుని ఆయన భరించి ఆయన నీకు విడుదలను, విమోచనను అనుగ్రహించి నీ జీవితంలో ఉన్న కష్ట క్లిష్ట పరిస్థితులను అన్నింటినీ ఆయన భరించాడు. అందుకని యెషయా ప్రవక్త అంటాడు, ఆయన భుజస్కంధాల మీద రాజ్య భారం ఉంది. నీ సమస్త భారాన్ని ఆయన మోసాడండి. నీ ఆర్థిక సమస్య, నీ అనారోగ్య సమస్య, నీ ఆత్మీయత దిగజారిన స్థితి, ఇక నీ జీవితంలో ఏది అనుకోలేదు, ఏది జరగదు అనుకున్న ప్రతిదీ ఆయన భారంగా మోసి నీకు ఆయన విజయాన్ని ఇచ్చాడు. కనుక నీ జీవితంలో ఎడారి స్థలాల గుండా నడుస్తున్నానని నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. కానీ ఆ ఎడారిలో సైతము నాకు నీటి లాంటి ప్రవాహ జలాలు లాంటి ఆశీర్వాదాలను నా మీద కుమ్మరిస్తాడు. రాతి బండలో నుంచి నీళ్ళు ఇచ్చి నన్ను నడిపిస్తాడు. అంతేకాకుండా ఆయన నా జీవితంలో మెండైన ఆశీర్వాదాలు నా మీద కుమ్మరించి ప్రవాహ జలములను నా కోసం ఆయన ప్రవహింపజేసి నిరంతరం నన్ను తృప్తిపరుస్తాడు అని చెప్పేసి నీవు కనుక పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరి యేసుక్రీస్తు సమక్షంలో తండ్రి అయిన దేవుని ఎదుట నీవు కనుక నీ విశ్వాసాన్ని మరింత బలోపేతం చేసుకుని ఆయన మీద ఆధారపడి నువ్వు ముందుకు సాగినట్లయితే నీ జీవితంలో ఎడారి ప్రవాహాల లాంటి పరిస్థితులు ఉన్న, రాతి బండ లాంటి క్లిష్ట పరిస్థితులు నీకు అడ్డుగా ఉన్న వాటన్నిటిని కనుక నువ్వు విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి యేసుక్రీస్తును ఆధారంగా చేసుకుని పరిశుద్ధాత్మ నడిపింపుతో ముందుకు సాగినట్లయితే సమస్తాన్ని నీకు ఆయన ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చి ఎడారుల్లో సైతము ఆయన నీకు ఎటువంటి దప్పిక లేకుండా, ఎటువంటి నీటి ఎద్దటి లేకుండా ఆయన ఖచ్చితంగా సంతృప్తిని కలిగించి ప్రవాహ జలాలు నీకు అనుగ్రహించి ఆయన తృప్తిపరిచి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతాడు, నడిపిస్తాడు, పోషిస్తాడు. అటు దేవుని యొక్క మహాకృప జీవంగల దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలను స్వీకరించారో వారిని ఆశీర్వదించండి. అత్యధికంగా మీకు మరింత సమీపంగా చేసి వారిని పోషించి నడిపించి నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే అనారోగ్యము గుండా వారు ముందుకు వెళ్తున్నారు ప్రభు, వారి అనారోగ్యాన్ని యేసు నామములో విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక సమస్యల మధ్య చితికిపోయిన వారికి విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. ఆత్మీయతలో దిగజారిన వారిని గురించి ప్రత్యేకంగా ప్రశ్న, వారిని నిలబెట్టండి, మరింతగా వారిని బలపరచండి, ఆదరించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఉదయకాల సమయంలో నెమ్మది లేక, శాంతి సమాధానం లేక ఎదురు చూస్తున్న వారికి శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించమని, వారికి నూతన ఆశీర్వాదాలు దయచేసి తండ్రి, ప్రవాహ జలముల వారి వారి మీద ఆశీర్వాదాలు తండ్రి, ఉబుకుచుండు ఊట వలె వారి జీవితాలు దయచేసి దప్పిక లేకుండా వారిని మరింతగా ఆశీర్వదించి ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ యేసయ్య ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. కనుక దేవుడు ఈరోజు మీతో మాట్లాడాడు. ఆయన ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పికొనలేదు. రాతి బండలో నుంచి ఆయన వారికి నీటిని అనుగ్రహించాడు, ప్రవాహ జలములు వారికి అనుగ్రహించి వారిని తృప్తిపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కనుక అట్టి వాగ్దానాన్ని నీ జీవితంలో నీవు కనుక విశ్వాసంతో స్వీకరించి ఆయన నా జీవితంలో కూడా అటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు, నన్ను కూడా ఆయన దప్పిక లేకుండా ఆయన ప్రవాహ జలాల లాంటి ఆశీర్వాదాల చేత ఆత్మీయతలో ఉన్నత స్థితిలో నిలబెడతాడని విశ్వాసంతో ఎందుకు స్వీకరించకూడదు? స్వీకరించండి, దేవుని సన్నిధిలో ముందుకు సాగండి. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. మీ సహోదరుడు PraveenVelpula. అనేకులకు ఈ యొక్క డైలీ ప్రామిస్ మెసేజ్ని కావచ్చు, పరలోకం నుండి దేవుని వాక్కు అన్న సిరీస్ నుంచి వస్తున్న ప్రతి మాటలను మీరు అనేకులకు పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించును. Praise Lord. Have a blessed day. Good morning. Shalom.